బాహుబలి సినిమాకు కీరవాణి శత్రువుగా మారాడా? ఆయన సంగీతాన్ని సరిగ్గా అందించలేదా? కీరవాణి సంగీతానికి వంకలా? కొంతమంది ప్రేక్షకులు చేసిన కామెంట్స్ కు ఘాటుగానే స్పందిస్తున్నారు సినీ విమర్శకులు. ఈ సినిమాకు కీరవాణి సంగీతం ఓ హైలైట్ అని, అందుకే చిత్రంలోని డ్రామా సన్నివేశాలు ఎలివేట్ కాగలిగాయని, ఏదో కొంతమంది ప్రేక్షకులు మిడిమిడి జ్ఞానంతో విమర్శిస్తే దాన్ని పరిగణనలోకి తీసుకోక్కర్లేదని, అయినా అర్ధరాత్రి నిద్రమత్తులో సినిమాను చూపిస్తే ఇలాంటి కామెంట్సే వస్తాయని సినీ మేధావుల వాచ. నిజమే, బెనిఫిట్ షోలంటూ ముందు రోజు అర్ధరాత్రి షోలను వేస్తున్నారు. ప్రేక్షకులంతా ఒకేలా ఉండరు కదా. కొందరు మద్యం మత్తులో కూడా కనిపిస్తున్నారు థియేటర్లలో. మామూలుగానే నిద్రమత్తు, దానికి తోడు మరో మత్తు, ఎదురుగా ఏముందో కూడా సరిగ్గా చెప్పలేని పరిస్థితుల్లో సినిమా చూస్తే సినిమాపై జడ్జిమెంట్ కరెక్ట్ గా ఎందుకు వస్తుంది చెప్పండి? అసలు విషయానికి వద్దాం. నిజంగా కీరవాణి గారు ఈ సినిమాకు పెద్ద ప్లస్ పాయింట్. ఆడియో పరంగా చూస్తే పాటలు అంతగా లేవన్న వాదనను కొంతమంది వినిపించారు. అసలు Baahubali 2 సినిమాకు సెకండ్ హాఫ్ అండి బాబు, ఇది ఎంతమందికి తెలుసు? ఫస్ట్ హాఫ్ వరకు చూశాం కదా. ఫస్ట్ హాఫ్ లో బాహుబలి సూపర్ హిట్ పాటలున్నాయని చెప్పేసి పొగిడేశాం కదా. బాహుబలి 2ను 70% ఆనాడే తీశారు. కానీ సినిమా లెంత్ ఎక్కువైంది కాబట్టి జక్కన్న మార్కెటింగ్ స్ట్రాటజీ చూపించి సరిగ్గా 2 గంటల 30 నిమిషాల దగ్గర కత్తెర పెట్టి కట్ చేసి బాహుబలిని కట్టప్ప చంపే షాట్ వేసి ముగించాడు ఫస్ట్ పార్ట్ ను. మీరు 3 గంటల 40 నిమిషాల సినిమా చూడగలిగితే ఈ పార్ట్ కూడా అప్పుడే విడుదలయ్యేది. చూడలేరనే దర్శకుడు తన బుర్రకు పదును పెట్టి ఈ ముక్కకు మరికొంత చేర్చి Baahubali 2 అంటూ సెన్సేషనల్ క్రియేట్ చేశాడు రాజమౌళి. దీని వెనుక కథ ఇంత ఉంటే కీరవాణి లాంటి సంగీత దిగ్గజంపై విమర్శలా వద్దు, తప్పు. నిజంగా కీరవాణి ఈ సినిమాకు పెద్ద ఎసెట్. ఇప్పుడు మీకు కొంచెం అర్థమై ఉండొచ్చు.